దేవా దేవా దేవా, నన్ను ఉద్ధరించగా వేగరావా, నన్ను ఉద్ధరించగా వేగరావా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, నన్ను ఉద్ధరించగా వేగరావా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా. ప్రభా నన్ను కనికరించు ప్రభా, నాకు దీవెన దయచేయి నాయన, నన్ను ఆశీర్వదించు నాయన. నీ ఆకాశమని మంచి ధననిధిని తెరిచి ఓ దీవెన వర్షాన్ని నా మీద నా కుటుంబం మీద కుమ్మరించు ప్రభా అని ప్రార్థన చేద్దాం. ఎస్. ఎండి నిడారిలో ఎండవేళలో చెమ్మలేకనే సొమ్మసిల్లితి, ఎండి నిడారిలో ఎండవేళలో చెమ్మలేకనే సొమ్మసిల్లితి, కరుణామయుడా కృప చూపించి ఊటలు పంపవా, నన్ను నీటితో నింపవా. కరుణామయుడా కృప చూపించి ఊటలు పంపవా, నన్ను నీటితో నింపవా. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, దేవా దేవా, నన్ను ఉద్ధరించగా వేగరావా, నన్ను ఉద్ధరించగా వేగరావా, నన్ను ఉద్ధరించగా వేగరావా, నన్ను ఉద్ధరించగా వేగరావా.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా. మేఘములేక వర్షమే రాక నెరలు విడిచెను నా నేలంతా. కరుణామయుడా కృప చూపించి మేఘము పంపవా, నన్ను వనతో నింపవా. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా.
అందరూ ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి మన నేల అలాగుంది. నేల అనగా నువ్వే. నెరలు విడిచిన నేలగా ఉందా? ఫలించే నేలగా ఉందా? ఫలాలిచ్చే నేలగా ఉందా? లేకపోతే ఉపయోగం లేని నేలగా నేలగా ఉన్నావా? ఉపయోగం లేని వ్యక్తిగా ఉన్నావా? నీ జీవితం ఎలాగుంది? నీ విత్తున ఫలించలే ఫలించలేకపోతున్నావు. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావు. ఫల ఫలఫలితము లేని నేలగా వ్యక్తిగా నీవు జీవిస్తున్నావు. ఈ వాక్యం విన్న నీవు దేవుని యొక్క వాక్యమనే నీరుని నీవు కట్టినట్లయితే, నేను వాక్యాన్ని నువ్వు అనుసరించినట్లయితే, దేవుని వాక్యం ప్రకారంగా నీవు జీవించినట్లయితే నీ జీవితము ఫలఫలితంగా ఉంటుంది, నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మన జీవితాలు దేవుడికి సమర్పించుకుందాం. నువ్వు ఏ నేలగా ఉన్నావో, నీ జీవితం ఎలాగుందో, నీ హృదయం ఎలాగుందో, నీ ప్రవర్తన ఎలాగుందో, నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావో, ఫలించే నేలగా ఉన్నావా, ఫలింపలేని బీడు భూమిగా ఉన్నావా? మందిరానికి వస్తున్నావు, సంఘంలో ఉంటున్నావు, కానీ ఫలఫలితము లేని జీవితాన్ని జీవిస్తున్నావు. అలాగుంటే దేవుడికి ఇష్టము కాదు. నువ్వు దేవుని దేవునికి మహిమార్థంగా ఉండలేవు. నీ జీవితం ఒకసారి అలాగుందో మనం మనం పరిశీలించుకుందాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. మన మధ్యలో చంటిబాబు గారు ఉన్నారు, చిన్న ప్రార్థన చేస్తారు. ఒక ఐదు నిమిషాల్లో మీరు ముగించేసుకుందాం. దయచేసి వాక్యం నిమిత్తము చంటిబాబు గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అద్భుతమైన వాక్యముని రాత్రి మనం విని ఉన్నాం. అవును ప్రభువా, ఎండిన నేలగా నేనున్నానేమో ప్రభువా, పని చేయని భూమి వలె నేనున్నానేమో అయ్యా, అనేకమైన నెరలు పనికి రానంటి నెరలతో నేనున్నానేమో అయ్యా. ఈ రాత్రి ప్రభువా అమూల్యమైన వాక్యము ద్వారా ఈ దాసులు ప్రభువా నా నిమిత్తమే మాట్లాడి ఉన్నారు, నా కుటుంబం నిమిత్తమే మాట్లాడి ఉన్నారు. ఆ ఎండిపోయిన నేల నేనే ప్రభువా, నీలో ఫలించే భాగ్యం దయచేయండి. ఆ నలిగిపోయిన నేల నేలే.